మీ అందరకు చర్మం ముడతలు పడకుండా కొత్తిమీర రక్షిస్తుందనే ఒక వాస్తవాన్ని సైంటిఫిక్ స్టడీలో నిరూపించిన దాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాం. ఈ కొత్తిమీరలో పెట్రోసిలినిక్ యాసిడ్ అనే ఒక కెమికల్ కాంపౌండ్ ఉంటుంది. ఇది ముడతలు రానివ్వకుండా రక్షించడానికి చక్కగా ఉపయోగపడుతుందట. ఎలా అంటే మన చర్మంలో మెటబాలిజంలో వచ్చే మార్పుల కారణంగా ఎడిషన్ మాలిక్యూల్స్ అనేవి తయారవుతూ ఉంటాయి. అంటే ఈ ఎడిషన్ మాలిక్యూల్స్ స్కిన్లో ప్రొడ్యూస్ అయ్యే కొద్దీ స్కిన్ సాగే గుణాన్ని కోల్పోతూ ఉంటుంది. అందుకని సాగే గుణాన్ని, ఎలాస్టిసిటీని స్కిన్ కోల్పోయిందనుకోండి, ఇక గట్టి పట్టం మెల్లగా ముడతలు పట్టడం స్టార్ట్ అయిపోతుంది అనమాట. అందుకని ఈ ఎడిషన్ మాలిక్యూల్స్ తయారీని ఈ పెట్రోసిలినిక్ యాసిడ్ అనేది కంట్రోల్ చేస్తున్నదట కొత్తిమీరలో బాగా ఉండటం వల్ల ఇది. తద్వారా స్కిన్ ఎలాస్టిసిటీ బాగా పెరుగుతున్నది అని నిరూపించారు.